ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకిచ్చును.
ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండునని చెప్పును. ఆగుదాం అక్కడ. పరలోకం నుంచి వచ్చిన దేవదూత చెబుతున్న మాట ఏంటి? దావీదు సింహాసనం, యుగ యుగాల పాలన, సర్వోన్నతుని కుమారుడు, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే ఆ చిన్నపిల్లకి అర్థమవుతున్నాయట. ఎవరికి? ఆ 17 ఏళ్ళ అమ్మాయికి. నేను అడుగుతున్నాను, ఈ రోజుల్లో అయినా ఆ రోజుల్లో అయినా 17 ఏళ్ళ అమ్మాయికి దైవికమైన జ్ఞానం ఉన్న అమ్మాయిలు కనబడుతున్నారా? మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ రోజు చూడండి, ఎక్కడో కోటాను కోట్ల దేవదూతల మీద అధికారం ఉన్న ఆ పెద్ద మనిషి దానియేలు లాంటి మహాజ్ఞానులతో మాట్లాడిన ఆ పెద్ద ఆయన గాబ్రియేలు భూలోకానికి వచ్చి 17 ఏళ్ళ అమ్మాయితో దావీదు సింహాసనం, యుగయుగాల పాలన, ఇలాంటి పెద్ద పెద్ద సబ్జెక్టులు మాట్లాడుతుంటే ఇవి నాకు తెలియదని అనలేదట. తనకన్నీ తెలుసట. దావీదు ఎవరో తెలుసు, దావీదు సింహాసనం ఎలా ఉంటుందో తెలుసు, దావీదు ఎంతకాలం పాలించాడో తెలుసు, దావీదు సింహాసనం యుగ యుగాలు ఎలా ఉండబోతుందో తెలుసు, సర్వోన్నతుడు ఎవరో తెలుసు, సర్వోన్నతుడి కుమారుడు ఈ భూమి మీదకి ఎలా వస్తాడో తెలుసు. ఇన్ని విషయాలు ఆ 17 ఏళ్ళ చిన్నదానికి తెలుసట. ఈ రోజు ఆడపిల్లలకి జ్ఞానం ఉందా? ఏ జ్ఞానం ఉంది చెప్పండి? మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ రోజు 17 ఏళ్ళ ఈ క్రిస్మస్ వేదికల మీద లేదా క్రిస్మస్ హడావుల్లో తిరుగుతున్న ఆడపిల్లలకి అడుగుతున్నాను నేను నేరుగా, మరి ఎలాంటి జ్ఞానం ఈ రోజు మీకుందా? లేదు. ఏముందో చెప్పనా? అబద్ధాలు అమ్మా నాన్నకి కాలేజీకి ఎగ్గొట్టి ఎలా చెప్పాలో బాగా తెలుసు మీకు. ఆ జ్ఞానం తెలియదు. ఒకవేళ అలాంటి వాళ్ళు లేకపోతే దేవునికి మహిమ కలుగును కాక. ఇంకా ఏం తెలుసు చెప్పనా? మీకు సీరియల్ చెత్త జ్ఞానం తెలుసు. మీకు 17 ఏళ్ళ 18 ఏళ్ళ ఆడపిల్లలు లేదా పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలకి ఈరోజు దైవికమైన జ్ఞానం ఉందంటే లేదు, బైబిల్ జ్ఞానం లేదు, బిగ్ బాస్ జ్ఞానం ఉంది. ఇంకా ఏముంది? చెత్త గొడవలు, చెత్త స్టోరీ, ఇవి ఈరోజు మీకున్న జ్ఞానం. బయట ఎలా తిరగాలో, ఏ పార్కులకు పోవాలో, కాలేజీ ఎలా డుమ్మా కొట్టాలో, ఈ జ్ఞానం గట్టిగా మాట్లాడితే ఫేస్బుక్ జ్ఞానం కూడా మీకు తెలుసు. వాట్సాప్ స్టేటస్లో ఎలా రమ్యంగా పెట్టాలో తెలుసు. ఇలాంటి పండుగలు వస్తే ఏ మ్యాచింగ్లు వేసుకోవాలో తెలుసు, ఎలా వేసుకోవాలో తెలుసు, ఫంక్షన్కి ఎలా వెళ్ళాలో తెలుసు, చర్చికి ఎలా వెళ్ళాలో తెలుసు, అన్నీ తెలుసు. కానీ తెలియంది ఏంటి చెప్పండి? దేవుని జ్ఞానం తెలియదు. నేను ఒక మాట చెప్పనా?
దేవుని జ్ఞానం సంపాదించకుండా, దేవుని మీద మమకారం పెంచుకోకుండా, దేవుని గూర్చిన తలంపులు లేకుండా నా చదువుల కొరకు ప్రార్థన చేయమని నువ్వు ఎంతమంది దైవజనులు నీ కొరకు ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు నీ ఎడల జవాబులు రావు. ఎందుకు రావో చెప్పనా? నీకు దైవాన్ని గూర్చిన ఆశ ఉంటేగా నీకు జవాబు రావడా. మన చదువులు ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉండిపోవడానికి కారణం ఏంటి చెప్పిన? ప్రార్థన ఉండదు, భక్తి ఉండదు, ఆరాధన ఉండదు, ఏమి ఉండదు. ఆదివారం ఏదో అలవాటుగా వస్తాం వెళ్ళిపోతామే తప్ప ఇక్కడున్న భయభక్తులు మీరు కాలేజీకి వెళ్ళే టైంలో ఉంటున్నాయా? మీ ఇంటి దగ్గర ఉంటున్నప్పుడు ఉంటున్నాయా? లేవు. ఈ గేటు దాటితే మర్చిపోతాం మనం. మరి అలా కాదు, దేవదూత వచ్చే సమయానికి అమ్మాయి ఏం చేస్తూ ఉంటుందంటే, ఆమె చర్చికి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటుందో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అంత జాగ్రత్తగా ఉంటుంది. అందుకే దేవునికి మరీ నచ్చేసింది. మన ఇక్కడ ఈరోజు చూడండి, అంత కామ్గా ముసుగులేసి కూర్చున్నాం. ఇది ఒరిజినల్ ఇది కాదు. ఇది ఆ ఒరిజినల్ ఏంటో అలా బయటకు వెళ్తే తెలుస్తుంది.